నమస్తే, మీ పేరు?
రామకృష్ణారావు.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
యానాం.
ఓకే, సో ఎన్ని రోజులు అవుతుంది కడతాలు వచ్చి?
ఇవాళ మార్నింగ్ వచ్చాను.
ఓకే, సో ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నప్రసాదాలన్నీ?
చాలా బాగున్నాయి, అంటే టేస్టీగా ఉన్నాయి, సరిపడగా ఉన్నాయి, అంత బాగుంది.
Thank you. నమస్తే, మీ పేరు?
నా పేరు బాంబా కాశ్మీర్.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
వెంకటాపురం మేడం, పెబ్బేరు.
ఓకే, సో అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి, అసలు ఏం పెట్టారు ఈరోజు?
ఏదో అన్నం బాగా శాకాహారం పెట్టింది మేడం, మంచిగా ఉంది. ఫుడ్ బాగుంది, ఇక్కడ ఒక వాతావరణం బాగుంది, ఆనందం బాగుంది, హ్యాపీ ఉంది మేడం. ఇక్కడ మేము వచ్చినందుకు చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఇది ఒక గొప్ప ప్రదేశం మేడం, ఇది ఎక్కడ దొరకని ప్లేస్ మేడం. ఇది మంచి అనుభవాలకు బాగున్నాయి, మంచి మంచిగా క్లాసులు బాగున్నాయి మేడం.
Okay
మాకు తెలుస్తుంది కదా పెద్దగా. నేను వచ్చేసి ఇక్కడ రాబట్టి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది madam.
okay, thank you.
మస్తు హ్యాపీ ఉంది మేడం.
Okay, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
బత్తలపల్లి మండలం గంటాపురం.
ఓకే, సో ఎలా ఉన్నాయి అన్నప్రసాదాలు ఇక్కడ?
బ్రహ్మాండంగా ఉన్నాయి మేడం, బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఎన్ని రోజులు అవుతుంది మీరు కడతాలకు వచ్చి?
ఇప్పుడు వచ్చి మూడు రోజులు అవుతుంది, ఎనిమిదేళ్ళు రాబట్టి బాగా లక్షణం సరిపోతుంది.
ఓకే,
శాకాహారం కాబట్టి ఎనిమిదేళ్ళు అవుతుంది. ఏంది ముట్టం.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు గురుమూర్తి.
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
కొత్తలంక. కొత్తలంక.
ఓకే, సో ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ మీకు అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
వలిబాబా పిరమిడ్. చాలా బాగున్నాయి, ఇంట్లో కూడా దొరకవు ఇలాగా. చాలా సూపర్.
ఓకే, ఈరోజు ప్రసాదం ఏం పెట్టారు?
స్వీట్ పెట్టారు, చాలా సూపర్గా ఉంది.
ఓకే
బిర్యానీ పెట్టారు, చాలా బాగుంది. అన్ని రకాలు చాలా బాగుంది. మాది కొత్తలంక వలీబాబా పిరమిడ్, కోనసీమ జిల్లా, ముమ్మిడివరం మండలం.
ఓకే, thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు కుమారి అండి, కొత్తలంక.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి.
ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడ కడతాలకు వచ్చి?
మొన్న పొద్దున్న వచ్చామండి, చాలా అప్పటి నుంచి చాలా బాగున్నాయండి వంట.
Okay, thank you. నమస్తే, మీ పేరు?
మా పేరు అలివేల.
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
మేము వనపర్తి జిల్లా, మా వెంకటాపురం, పెబ్బేరంచున వెంకటాపురం.
ఓకే, ఆహా
మేము పిరమిడ్ కట్టినాము మా ఊర్లో వెంకటాపురం గ్రామంలో. పత్రిసారి మూడు సార్లు వచ్చిండు, ఓపెన్ చేసిండు.
ఆహా. అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
ఎంత ఆనందంగా ఉండే, అంత మంచిగా ఉండయి భోజనాలు, ఇంత మంచిగా ఆనందంగా ఉండయి. ఏ కూరలైనా.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి?
ఇవాళకు ఆరు రోజులే మేము వచ్చి.
Okay, thank you. So మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము రామతీర్థ సీతారాముడిపేట.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగున్నామండి.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కడతాలు వచ్చి?
ఇవాళకి ఐదు రోజులు.
Okay, thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే శాంతమ్మ, గూడూరు నుంచి వచ్చమ్మా.
ఓకే, సో ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ?
చాలా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయమ్మా.
అవునండి, ఈరోజు స్పెషల్ ఏం పెట్టారు మధ్యాహ్నం భోజనం?
స్వీట్ పెట్టారు, అన్ని రకాల కూరలు పెట్టారు, చాలా బాగున్నాయి.
ఓకే ఓకే, thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు ప్రేమ్ సాగర్. నేను కామారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చాను. ఇది రెండవసారి. నేను పోయిన సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చాను.
ఇక్కడ చాలా ఏర్పాట్లు చాలా బాగున్నాయి. అన్నప్రసాదము చాలా టేస్టీగా రుచికరంగా ఉన్నది. ఇది తిన్న తర్వాత మాంసాహారులు ఎవరన్నా ఉంటే కూడా శాకాహారం వైపు వచ్చేటట్టు మంచి టేస్ట్ఫుల్గా ఉన్నాయి. ఆ మార్నింగ్ టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి డిన్నర్ కానీ ఇక్కడ చాలా ఆహారానికి చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ట్రస్ట్ వాళ్లకు కృతజ్ఞతలు. చాలా బాగా అరేంజ్మెంట్స్ బాగున్నాయండి.
Thank you. నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు లచ్చుమ్మ.
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
మదర్ నుంచి.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కడతాలు వచ్చి?
ఇవాళకి ఐదు రోజులు.
ఎలా ఉన్నాయి అన్నప్రసాదాలు?
బాగున్నాయి.
అవును, ఈరోజు స్పెషల్ ఏం పెట్టారు?
ఇలా పరమాన్నం, పొంగళ్ళును సాంబారి, పప్పు, కూరలు బాగున్నాయి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
లక్ష్మి.
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలు?
గోరకని.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి.
ఓకే, సో ఏంటి ఈరోజు స్పెషల్?
కూరగాయలు, పప్పు, సాంబారు, స్వీటు, బనానా అన్నీ పెట్టిండ్రు. అంతా మంచిగా ఉంది.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కడతాలు వచ్చి?
సౌకర్యం. నిన్న సాయంత్రం వచ్చినాం.
ఓకే, వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
అన్నీ మంచిగానే ఉన్నాయి.
Thank you. నమస్తే, మీ పేరు?
మా ఊరు రాజమండ్రి అండి. నా పేరు బేబీ అండి.
సో ఈరోజు అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
సూపర్ ఉన్నాయండి. ప్రతిరోజు అన్నప్రసాదం చాలా బాగుంటున్నాయండి. అన్ని టేస్ట్ టేస్టీగా ఉంటున్నాయి. ఇంకా మేము వచ్చి ఇరవై మూడున వచ్చామండి.
ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడ కడతాలకు వచ్చి?
అప్పటి నుంచి చాలా బాగున్నాయండి. పొద్దున ఉదయం టిఫిన్తో పాటు మధ్యాహ్నం భోజనం, సాయంత్రం లంచ్ అన్నీ చాలా చాలా బాగున్నాయండి ఇక్కడ. మేము రెండు వేల పన్నెండు నుంచి వస్తున్నామండి ఇక్కడికి.
Thank you. నమస్తే, మీ పేరు?
గంగమ్మ నా పేరు.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
పత్తిపాడు, పత్తిపాడు గంగమ్మ.
ఓకే, సో అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
అవును, ఈరోజు మధ్యాహ్నం స్పెషల్ ఏం పెట్టారు?
మధ్యాహ్నం వచ్చేసలా పొంగలి, పొంగలి కూరలు రెండు, పప్పు ఇంకో కూర, మళ్ళీ మడియాలు, అరటిపండు, సాంబారు, టమాటా పచ్చడి.
వడియాలు, ఓకే. సో ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి?
రెండు రోజులు మేము వచ్చి.
అవును, వసతులు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, చక్కగా ఉన్నాయి, బాగున్నాయి.
Thank you.
Thank.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే నమస్తే అమ్మా. నా పేరు నాజర్ బాబు. నేను ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. ప్రకాశం జిల్లా నుంచి వచ్చాము. ఇక్కడ పరిస్థితులు ఇవన్నీ చూస్తుంటే నాకు ఎలా ఉందంటే, ఒక చిన్న పెళ్లి చేయటానికి దాదాపు ముప్పై లక్షలు నలభై లక్షలు ఖర్చు పెట్టి ఒక్కరోజు కోసం ఎంతో ఇబ్బంది పడుతున్నాం. అటువంటిది ఇక్కడ ధ్యాన మహాయాగంలో మరి పది రోజుల నుంచి మరి ఇటువంటిది పంచభక్ష పరమాణాలతోటి మూడు పూట్ల కూడా ఇటువంటి భోజనాలు అరేంజ్ చేస్తున్నారంటే మరి అది ఒక ఒక మామూలు సామాన్యమైన వ్యక్తి వల్ల అయ్యే పనే కాదు. అది ఒక అద్భుత శక్తి అయినా ఉండాలి, లేకపోతే దేవుని లాంటి ఒక వరమన్నా ఉండాలి, లేకపోతే ఎక్కడి నుంచన్నా భూమిలో నుంచి పుట్టుకు రావాలి కానీ అటువంటి శక్తి ఉంటే తప్ప వంట వండే వాళ్ళకి కావచ్చు, ఇక్కడ ఇక్కడ ఏర్పాట్లు చేసే వాళ్ళకి కావచ్చు, అదంటే మామూలు విషయం కాదమ్మా. అది నిజంగా చెప్పాలంటే ఒక భూలోక స్వర్గంలాగా ఇక్కడ ఇటువంటిది అరేంజ్ చేస్తున్నారు అనేది ఇది ఎక్కడ కూడా ఇన్ని రోజులు చేయలేరు. అటువంటిది ఇటువంటి మన ధ్యాన మహాయాగంలో మన బ్రహ్మర్షి పత్రిజీ శిష్యులుగా మేము ఉండటానికి మా చాలా అదృష్టంగా మేము వస్తున్నాం ఇక్కడ రావడానికి కూడా మేము.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
పేరు సుజాతమ్మ మేడం.
ఏ ఊరు నుంచి వచ్చారు?
నెల్లూరు నుంచి వచ్చాం మేడం.
ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
సూపర్ ఉన్నాయి మేడం. నిజంగా ఇంతకుముందు ఎప్పుడో సాయిబాబా స్వామి పెట్టేదంట. ఇప్పుడు ఈ పత్రి సారు ఈ విధంగా చేస్తున్నా. నిన్న ఒక స్వామీజీ వచ్చాడు, ఎవరు అది ముక్కామల నుంచి వచ్చాడు. ఆ స్వామి చెప్పాడు పత్రి సార్ని గురించి అద్భుతంగా చెప్పాడు మేడం. ఇక్కడ అసలు ఈ జనాలకి ఎవరు వల్ల అవుతుంది మేడం. ఇది ఇంతవరకు మేము ఎక్కడ చూడలేదు మేడం. అది మేడం.
Thank you అండి. నమస్తే, మీ పేరు?
నా పేరు కనకమ్మమ్మ.
ఏ ఊరు నుంచి వచ్చారు? Kadthal.
విజయవాడ నుంచి వచ్చాము.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా ఉండే, సూపర్గా ఉండే బంగారము.
ఆ, వసతులు ఎలా ఉన్నాయి?
అమ్మా బాగుండే నాన్న.
వసతులు
నేను చేసేది అక్కడ సేవ చేస్తా,
ఎట్లుంది సేవ చేస్తున్నప్పుడు? అందరికీ అన్నప్రసాదాలు వడ్డిస్తున్నారు.
అన్న ప్రసాదాలు వడ్డిస్తా. కాసేపు కాసేపు అక్కడ ఉంటా. అన్నం కత్తి మిగిలితే వాళ్ళకి బంగారు కొండ అని తినిపిస్తున్నా, తినిపిస్తున్నా, గడ్డం పట్టుకుంటుండా తినిపిస్తున్నా బంగారము. అది మనం దేనికి వచ్చినాము? దీనికోసం వచ్చినాము బంగారము. నేను శుభ్రంగా అత్రిసారి ఎట్ట నాకి నాకి తింటున్నాడు అట్ట నాకి తినిపిస్తున్నా బంగారము.
Thank you. నమస్తే పెద్దనాన్న గారు, మీ పేరు?
నా పేరు రత్నారెడ్డి, నేను రాజమండ్రి నుంచి వచ్చాను.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయమ్మ అన్నప్రసాదాలు. స్వీట్ పెడుతున్నారు, తర్వాత ఏమో బిర్యానీ పెడుతున్నారు, వెజ్ వెజ్ బిర్యానీ పెడుతున్నారు. ఎంతో ఆనందంగా ఉంది. స్టెప్ బై స్టెప్గా భోజనాలు పెడుతున్నారు. చాలా శుభ్రంగా మేము భోజనం చేస్తున్నాం. ఎంతో బాగా ధ్యానం చేసుకున్నాం. మహేశ్వర మహాపిరమిడ్లో చాలా బాగా ధ్యానం కుదురుతుంది. ఎంతో హ్యాపీగా ఉన్నాం మేము ఇక్కడ.
Thank you. Hi, నీ పేరురా?
తేజస్.
తేజేష్, నువ్వు లంచ్ తిన్నావా? ఎలా ఉంది లంచ్?
చాలా బాగుంది.
అవును, ఏం తిన్నావు లంచ్లో?
పలావ్.
ఓ, వెజ్ పలావ్ తిన్నావా? ఓకే, ఎట్లుంది?
చాలా బాగుంది.
Okay, thank you. Hi, నీ పేరు?
ప్రణతి.
ఏం చదువుతున్నావు?
Seventh class.
Okay, అన్నప్రసాదాలు తిన్నావా? ఎలా ఉంది?
చాలా బాగుంది.
అవును, ఏం పెట్టారు ఈరోజు?
పలావ్ పెట్టారు, అన్నం చారు పెట్టారు.
Okay, thank you. Hi, నీ పేరు?
అనన్య.
అనన్య, ఈరోజు ఏం చేసావు నువ్వు? లంచ్ చేసావా? ఓకే, ఏం చే ఏంటి భోజనం?
పలావు, మళ్ళీ పప్పు, అన్నం, పప్పు, బనానా, అలాగే ఇది అన్నం, మజ్జిగ.
ఓకే, సో ఎట్లున్నాయి?
బాగున్నాయి చాలా.
బాగున్నాయా? బాల వికాస్కి వెళ్ళొచ్చావా?
ఎలా.
ఎట్లుంది?
చాలా బాగుంది.
Okay, thank you. Hi, నీ పేరు?
గౌతమ్.
ఓకే గౌతమ్, నువ్వు భోజనం చేసావా? ఓకే, ఎట్లుంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? Thank you. నమస్తే అందరికీ. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
విశాఖపట్నం.
మీరు?
విశాఖపట్నం.
రంగాపురం నుంచి.
ఓకే, సో కడ్తాల్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మూడు రోజులు అవుతుంది. మూడు రోజులు అవుతుంది.
మూడు నాలుగు రోజులు అయిందండి ఇవాళకి.
ఓకే, సో ఈరోజు భోజనం ఎలా ఉంది? అన్నప్రసాదం
బాగుంది.
చాలా బాగుందండి, సూపరే.
Okay, thank you.